ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు కుడుముల వెంకటరామరెడ్డి, మేనవోలు గ్రామం, ఎర్రపాలెం మండలం, Khammam జిల్లా. నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు ఒకసారి స్వామివారి కాడికి వెళ్ళటం జరిగింది. అయితే ఆ రోజు మేము పోయేకల్లా లేటు, రాత్రి 7:30 అట్లా టైం అయ్యేకల్లా స్వామివారి దర్శనం అయిపోయి వెళ్ళిపోయారు. ఏదో మేము కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి మళ్ళీ ఎమ్మటే బెంగళూరు వెళ్ళటం జరిగింది. ఈ మధ్యకాలంలో మళ్ళా 2012-13 సంవత్సరంలో కావచ్చు, స్వామివారి అంగి మా మేనవోలు గ్రామం వస్తుంది, ఊరంతా తిరగాలి అన్నప్పుడు వాళ్ళు వచ్చి బయట నుంచి వచ్చే వాళ్ళకి భోజనాలు పెట్టాలని వచ్చారు నా కాడికి. వస్తే సందాలు ఏమొద్దులే కానీ మొత్తం ఎంతమంది వస్తారంటే ఇంతమంది అంటే నేను వాళ్ళకి భోజనం పెట్టేస్తాను, మీ పని ఏదో మీరు చూసుకోండి, వచ్చే ముందుగా నాకు ఒక 2 గంటల ముందు చెప్పండి, నేను భోజనం తయారు చేసి పెట్టిస్తానని చెప్పాను. మరి వాళ్ళు ఏమనుకున్నారో అంగీనే మా ఇంటికి తీసుకొచ్చి మాతో పాటు మా కుటుంబ సభ్యులతో పాటు ఊరు మొత్తం అంగి స్వామివారి అంగీని ఊరు మొత్తం ప్రజలకి స్వామివారికి దర్శనం అంగీని దర్శన భాగ్యం కల్పించాం. ఆ రోజు ఇక భోజనం చేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మా మిస్సెస్ కానీ మా అమ్మాయి కానీ సేవ పోతా ఉండేవాళ్ళు సంవత్సరానికి 2 సార్లు. నేను 2015లో ఫస్ట్ సారి సేవకి వెళ్ళాను. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు నాకు మెయిన్ గేట్ సూపర్వైజర్ పోస్ట్ ఇచ్చారు అక్కడ గ్రూప్ లీడర్గా. అది నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది ఫస్ట్ సారి అయినప్పటికీ. ఇంకా అక్కడి నుంచి స్వామివారి ప్రతి పత్తి యాత్రకు కానీ నేను 3 సార్లు పత్తి యాత్రకు వెళ్ళాను. మొన్న 2022లో జరిగిన పత్తి యాత్రకి నేను యాక్చువల్గా ఫార్మర్ని, నేను చదివింది ఇంజనీరింగ్ అయినా కానీ వ్యవసాయం మీద బాగా మక్కువ ఉండేది. ఈ సత్యసాయి సంస్థలో ఈ ఫార్మర్లు అంటే రైతులంటే స్వామివారి మీద స్వామివారికి మంచి ఇంట్రెస్ట్ ఉండేది ఫార్మర్స్ అంటే. ఇక్కడ సంస్థ కూడా ఇక్కడ డిపి గారు కానీ ఈ సంస్థ సభ్యులు కానీ ఫార్మర్లు గుర్తించాలి అనే కాన్సెప్ట్తోనే వాళ్ళు పత్తియాత్ర పెట్టారు, రైతు పత్తియాత్ర అని. దాంట్లో భాగంగా నేను మా మండలం నుంచి ఒక 60-70 మందిని తీసుకుని వెళ్ళటం జరిగింది. జిల్లా వైజ్ మొత్తం 3000 మంది దాకా పోయాం. అది మంచి హ్యాపీ అనిపించింది రైతులందరికీ. వారితో పాటు నేను కూడా మంచి సంతోషపడటం జరిగింది. దానిలో భాగంగానే జిల్లా సత్యసాయి సేవా సంస్థల వారు నన్ను జిల్లా రైతు సేవా కోఆర్డినేటర్గా స్వామివారి సంస్థలో పనిచేయడానికి అవకాశం కల్పించారు. నాకు ఈ సంస్థలో ఈ అవకాశం నాకు దక్కటం ఒక విధంగా చెప్పాలంటే ఎమ్మెల్యే కన్నా కూడా ఎక్కువ నేను ఫీల్ అయ్యాను. ఎమ్మెల్యే పోస్ట్ రావటం ఈజీ, కానీ సంస్థలో ఒక పోస్ట్ రావటం అనేది అది ఒక స్వామివారి వల్లే అయింది అది. ఎందుకంటే సంస్థలో పనిచేయటమే ఒక పూర్వజన్మ సుకృతం అని చెప్పాలి. ఎవరైనా సరే ఒక సంస్థలో ఈ సత్యసాయి సంస్థలోకి రావాలి అంటే ఒక ఎమ్మెల్యేకు లేకపోతే ఇప్పుడు గ్రామ స్థాయిలో భజన మండలి అంటే ఒక సర్పంచ్ స్థాయి కన్నా కూడా ఎక్కువ పోస్టే అది. ఒక విధంగా చెప్పాలంటే సంస్థలో నాకు ఉన్న అనుభవం ప్రకారం నేను చెబుతున్నాను. అది దానిలో తెలియని వాళ్ళకి తెలియకపోవచ్చు, అది వేరే విషయం. నేను మట్టికి చాలా ఫీల్ అయ్యాను. ఈ మధ్య ఈ సత్యసాయి సంస్థల్లో ఈ రైతు కోఆర్డినేటర్గా అయిన తర్వాత కూడా రైతులకు సంబంధించిన అవేర్నెస్ సదస్సులు వైరాలో పెట్టడం జరిగింది, కల్లూరు మండలంలో పెట్టడం జరిగింది, అట్లా రకరకాలుగా 10 చోట్ల పెట్టడం జరిగింది. మొన్న ఈ సంవత్సరం మార్చి 3వ తారీఖు మన రత్నాకర్ గారి సారథ్యంలోనే మన జక్కేపల్లిలో రైతు సేవా నిలయం కట్టుకోవటం, పైన మందిరం కట్టుకోవటం, దాని ఓపెనింగ్కి స్వామివారి తరపున రత్నాకర్ గారు రావటం అది చాలా ఆనందదాయకం. అది ఆ ప్రోగ్రాం నాకు ఎంతో సంతోషాన్ని మిగిలిచ్చింది. ఎందుకంటే నేను జిల్లా సత్యసాయి సంస్థలో రైతు సేవా కోఆర్డినేటర్గా ఉండి అది జరగడం అనేది నాకు చాలా సంతోషాన్ని మిగిల్చింది. ఆ సంతోషం అనేది స్వామివారికి నేను ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాను. ఎందుకంటే నేనెవరో తెలియదు జిల్లాలో జనాలకి, కానీ సంస్థలోకి వచ్చాక నేనెవరో తెలిసింది. అది నాకున్న సంతృప్తి. ఇది ఎన్ని లక్షలు పెట్టినా కానీ అది మనం ఎలా కట్టలేనిది. దాన్ని నేను ఒక స్వామివారి అనుగ్రహంగానే నేను భావిస్తూ ఇప్పటివరకు ఆ స్వామివారు కల్పించిన అవకాశాన్ని రైతులకి ఎలా ఉపయోగించాలి ఏంటి అనే దాంట్లో ఎక్కడ అవేర్నెస్ పెట్టినా డిపార్ట్మెంట్ కానీ రైతులు కానీ నేను వెళ్తూ ఉండేవాడిని. పోయి అక్కడ రైతులకి మెయిన్ ప్రకృతి వ్యవసాయం మీద నేను అవేర్నెస్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. అవకాశం ఈ సత్యసాయి సంస్థ వల్లే నాకు దక్కింది అనేది నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. అలాగనే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎందుకంటే ఈ హరిత విప్లవం పేరుతోని రైతులు విచ్చలవిడిగా మందులేసి భూమిని అంతా సర్వనాశనం చేశారు. దాన్ని మళ్ళీ పూర్వజన్మం వల్ల పూర్వవైపు దశనటం కోసం నేను మ్యాక్సిమం ప్రకృతి వ్యవసాయం మీదనే కేంద్రీకరించి రైతులకు అవేర్నెస్ తీసుకొస్తున్నాను. అది అట్లా తీసుకురావటం వల్లనే స్వామివారు నన్ను ఒక ప్రతినిధిగా నియమించుకున్నాడు అనేది నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. దీంట్లో ఎలాంటి డోకా కానీ అనుమానించాల్సిన పని లేదు. అలాగే ఈ మధ్య పత్తి యాత్ర అయిపోయిన తర్వాత స్వామివారి శతదినోత్సవాల ఉత్సవాల్లో భాగంగా జిల్లా సత్యసాయి సేవా సంస్థల నుంచి ఇప్పుడు డిపి గారు కానివ్వండి, కథవాళ్ళు అందరూ కానివ్వండి, పల్లెల్లో పల్లె సేవే పరమాత్మ సేవ అన్న పేరుతోని స్వామివారిని ఊరూరు వీధి వీధిన పరిచయం చేయాలన్న దృఢ సంకల్పంతో ప్రేమరథ యాత్ర మొదలుపెట్టాం. అది రత్నాకర్ గారి చేతుల మీదనే స్టార్ట్ అయింది. మొన్న ఆగస్టు 1వ తారీఖు మా మండలానికి రావడం జరిగింది. మా మండలంలో మంచిగా స్వామివారిని పల్లె పల్లె వీధి వీధికి తీసుకెళ్ళి భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. అదైతే స్వామివారు పరిపూర్ణంగా సంతోషంగా ఏ బజారుకి పోయినా భక్తులు వారు పోయటం, ఆరతి ఇవ్వటం, కొబ్బరికాయ కొట్టడం, మంచిగా స్పందన వచ్చింది. ఆ స్పందనే ఇప్పటి వరకు కూడా అట్టనే కొనసాగుతుంది. ఎర్రుపాలెం మండలం అయిపోయింది, మధిర మండలం అయిపోయింది, ఇప్పుడు ప్రజెంట్ వైరా మండలంలో ఉన్నారు స్వామివారు. అయితే రథం ఒకటి ప్రారంభమైన తర్వాత మండలంలో అంతకుముందు నాకు పరిచయాలు ఉన్నాయి 2016 దాకా కూడా. 16 నుంచి బ్రేక్ వచ్చింది. నేను జాబ్ ఎప్పుడైతే మానేశానో జనాలతో బ్రేక్ వచ్చింది. స్వామివారి రథంతో మళ్ళీ పాత మిత్రులు అందరిని కలవటానికి ఈ స్వామివారి రథం నాకు ఎంతో ఉపయోగపడ్డది. దాని భాగ్యంగానే ఏ ఊరు పోయినా మంచిగా ఇట్లా స్వామివారి రథం వస్తుందంటే మా పాత మిత్రులు కానీ స్వామివారి భక్తులు కానీ అందరూ ఒకటై మంచిగా కోలాటం, ప్రసాదాలు, అసలు విచ్చలవిడిగా ఇక అసలు జనాలకి ఎక్కడ లేని సంతోషం వచ్చింది స్వామివారి రథం వస్తుంటే. మంచిగా బండి ఒకటి 100 మంది తగ్గకుండా బండి ఒకటి మంచిగా తిరుగుతున్నారు. అది నాకు చాలా సంతోషంగా కలిగించింది. ఇందుట్లో నాకన్నా కూడా నేనే ఎక్కువ కష్టపడుతున్నాను అనుకోవటానికి కూడా వీలు లేకుండా స్వామివారు నేను ఒక్క అడుగేస్తే ఆయన 4 అడుగుల ముందు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే గుండుపల్లి గోపురం, కొత్త గోపురం అనేది అసలు నాకు ఊళ్ళో ఎవరూ తెలియదు. ఆ ఊరికి కూడా ప్రసాదాలు కానీ జనాల్ని ఎవరినైనా పరిచయం చేయటం కానీ భీమవరం నుంచి భక్తులు, స్వామివారి భక్తులు భీమవరం పళ్ళు ఇది ఇలా చేయాలి ఇలా చేయాలంటే నేను అటు పోగానే నాకన్నా ముందే స్వామివారి రథం వస్తుందంట, వాళ్ళ ప్రతినిధి ఎవరు వస్తున్నారంట అని గుళ్ళకాడ కూర్చొని ఉన్నారు. అంటే మెసేజ్ వెళ్ళగానే నేను వాళ్ళ కాడికి పోగానే ఇది ఇట్లా వస్తుందంటే చాలా హ్యాపీ అయ్యి వాళ్ళు నేను ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్గా అడిగిపోయానే తప్ప ఒక పోస్ట్ మ్యాన్గా మొత్తం వాళ్ళే మీద వేసుకుని అన్నీ వాళ్ళే చేశారు. అందుట్లో నా ప్రమేయం లేదు. అలాగనే గట్ల గౌరవం అని ఒకటి ఉంది, అక్కడ కూడా నాకు ఎవరో తెలియదు. సత్యనారాయణపురంలో స్వామివారు ఉంటే నేను నైట్ బండి వేసుకుని పోయా, అక్కడ ఎవరిని కలవాలా ఏంటా అనేది అనుకుంటా. స్వామివారు కరెక్ట్గా అసలు ఆ గుడికి వెళ్ళారు అట హరిబాబు అని వచ్చి గుడికాడ కూర్చొని ఉన్నాడు రైతు 7:30 8 నేను పోయే ఎంట్రన్స్లో ఉంది గుడి, రాములవారి గుడి. పోయి అంటే ఇట్లా మేము సత్యసాయి సంస్థ నుంచి వచ్చామండి, ఇట్లా స్వామివారి రథం రేపు మీ ఊరు వస్తుంది, ఇక్కడ ఊళ్ళో జనాలకి తెలిసేటట్టు చెప్పాలి, మేమే అన్నీ తీసుకొచ్చుకుంటాం, మీరు ఏం లేదు స్వామివారి రథం వచ్చినప్పుడు మీ వాళ్ళ ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఒక బిందె నీళ్లు పోసి ఆరతి ఇవ్వాలి, ఓపుకున్న వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, ఇది సిచ్యువేషన్ అంటే సరే ఓకే అండి నేను చెబుతాను, గ్యారంటీగా ఊరు మొత్తం తెలిసేటట్టు మీరు రాండి అన్నాడు.
అని మరి ప్రసాదాలు అంటున్నారు. ఏంటంటే ఇట్లా పులిహోర కానీ లేదన్నా గుగ్గిళ్ళు కానీ తయారు చేసుకుంటే ఓకే, లేదంటే మేమేం తెస్తామంటే లేదు లేదంటే మేమే చేస్తాం, మీరు ఏమీ తేవద్దు, సోమవారం తెస్తారంటే మేము ఊరు మొత్తం తిప్పుతూ అన్నారు. సరేనని వచ్చినాం. అసలు ఆ ఊళ్ళో ఎవరో తెలియదు. అంటే నాకన్నా ముందే సోమవారం అక్కడ సెట్ చేసి పెట్టిండు, నువ్వు ఇబ్బంది పడొద్దురా బాబు, నువ్వు ఒక చెప్పిపో అంతే మెసేజ్, వాళ్ళే చూసుకుంటారని. అదే రోజు తెల్లారి మేము వెళ్తున్నాం, కొబ్బరికాయ కొట్టాం, నల్లంగా మబ్బు పట్టుకొచ్చింది, ఇక తిరగడం కష్టం అన్నారు. స్వామివారి కొబ్బరికాయ కొట్టి ఆరతి ఇస్తే వర్షం పడదు అని చెప్పాను. ఆ ఊరు తప్ప చుట్టూ వర్షం పడ్డది గంటసేపు. ఆ ఊళ్ళో సుఖ సినుగుపడ్డా, స్వామివారి బండి ఆగల. అలాంటి సంఘటనలు ఒక 10-15 ఉన్నాయి మా మండలంలో. స్వామివారు ఊళ్ళో ఉన్నంత వరకు వర్షం పడలేదు. ఎప్పుడైతే మేము ఆరతి మొదలు పెడతామో ఆరతి కంప్లీట్ అవుతుంది వర్షం స్టార్ట్ అయ్యేది. స్వామివారు అలాంటివి ఎన్నో చేసిండు మా రెండు మండలాల్లో, ఎర్రుపాలెం మధిర మండలంలో. అది చాలా మాకు ఒక మర్చిపోనని మధురభూతులుగా మిగిలిపోయినాయి. అలాగనే స్వామివారు ఇంకా ఎన్నో చేశాడు. అవన్నీ నాకు ఎంతో సంతోషదాయకంగా కలిగించే విషయాలు. వాటిలో పర్యవసానంగానే మొన్న రథయాత్రలో కూడా ఎలాంటి సంఘటనలు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కొల్లలుగా ఉన్నాయి. ప్రసాదం చేయండి స్వామి మేము వస్తున్నాం అంటే నల్లంగా ముబ్బట్టింది, వర్షం వస్తుంది, మేము చెయ్యం, మీరు చేయండి వర్షం ఆపుతారు స్వామి అంట. నేను నా మాట నేను నమ్మేవాళ్ళు, ప్రసాదాలు తయారు చేసేవాళ్ళు. ఊళ్ళో పోగానే వర్షం ఆగేది. ఇలాంటి చాలా సంఘటనలు భక్తులు కూడా గమనించారు. అది స్వామివారు జనాలకి ఇట్లా నిరూపించి, ఇగో నేను వస్తున్నా వర్షం ఆగుతుంది, ఆగుద్ది అనేది మంచి నమ్మకాలు బట్టి కలిగించారు. అదొకటి. మార్చి 5వ తారీఖు సోమవారం రథం స్టార్ట్ అయితే సత్తుపల్లి, ఎంసూరు, విఎం మంజల్ వర్షాకాలం వచ్చరికి 3 మండలాలు అయిపోయింది. ఆ 3 మండలాల్లో జిల్లాలో హైయెస్ట్ వర్షపాతం నమోదైంది. పడాల్సిన దానికన్నా కూడా 30% ఎక్స్ట్రా పడ్డది. కదం మండలాల్లో చుక్క చినుకు లేదు. అంటే అక్కడ వర్షాలు చాలక రైతులు ఇబ్బంది పడ్డారు. ఆ మండలాల్లో ఎక్కువ వర్షపాతం వచ్చి ఆ మండలాలు మంచిగా సస్యశ్యామలంగా పంటలు పడినాయి. అది రికార్డెడ్గా ఉంది, మీరు చూసుకోండి. జూన్, జూలై, ఆగస్టులో, అంటే జూన్ జూలై, మళ్ళీ ఆగస్ట్ అంటే మా మండలం వచ్చింది. అప్పుడు మా మండలంలో లోటు వర్షపాతమే ఉంది వాస్తవంగా. మళ్ళీ స్వామివారు వచ్చిన తర్వాత last day Jamalapuram programme, last day programme జరగకుండా తుఫాన్ వచ్చింది. కరెక్ట్గా 12 రోజులు స్వామివారు జమలాపురం వెంకటేశ్వర స్వామి గుడి వెనకనే నిద్ర చేశారనేది అక్కడ మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే సోమవారం మొత్తం 29 రోజులు తిరిగారు, 30 రోజులు తుఫాను. కానీ ఆ తుఫాను జిల్లాలో చాలా చోట్ల డ్యామేజ్ చేసినా మా మండలంలో తక్కువ డ్యామేజ్ అయింది. అది నేను ప్రత్యక్షంగా చూసిన అనుభూతి. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. స్వామివారి ఊళ్ళోకి వస్తున్నారు అంటే హెవీ రెయిన్ ఫాల్ కూడా ఆగిపోయేది వర్షం.
మళ్ళీ ఆయన ప్రోగ్రాం అయిపోగానే మళ్ళీ కురిసేది. ఇలాంటి చాలా మందికి జనాలకి అవగాహన కోసం కాదు, అది నమ్మకంతోనే జరిగింది అనేది నేను విశ్వసిస్తున్నాను. ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి స్వామివారి మిరకిల్స్. నాకు ఈ స్వామివారి సంస్థలో ఈ రైతు సేవా కోఆర్డినేటర్ దక్కడం కూడా నాకు ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నేను స్వామివారి సేవలో ఏది చెప్పినా, స్వామివారి ఏది చెప్పినా నేను చేయటానికి సంసిద్ధంగా ఉన్నానని స్వామివారికి ప్రణమిల్లుతూ ఓం శ్రీ సాయిరామ్.